అదే ఏమంటున్నాడు ఆయన, మీరు పూలకి పెంచుతున్నారు, మీరు కట్టుబాటు ఉందని అడుగుతున్నారు. నేను అడిగాను, నేను చేసిన వల్ల అవదండి. రైతు అడుక్కుదిండి, రైతు అందరూ ఉన్నవాడు ఎవడున్నాడండి? ఎవడో నాలాంటి పోరం పోకుండా నలుగురు కనపడుతున్నారు రైతులు. కాకపోతే భూమి ఉన్నవాడు, అంతేగాని అందరూ భూమి లేనివాడు ఎవడో నిలబెడతలేదు. దాన్ని చూడండి పోగులండి. నిజంగా భగవంతుడు రక్షించబడి కానీ లేకపోతే అడుక్కోనా కూడా పనికిరాడు రైతు. ఎవరు నాటి నాకు కూడా తీసుకుంటాను, ఎంత ధాన్యం ఉందో దిమ్మ మీద. ఇప్పుడు వర్షం వస్తే నీరు ధాన్యం పోసాడండి, ఎండకాయపోతే ఏమవుతాడు? అది రైతుకి పనికిరాదు.
గత సంవత్సరం ఎవరు తీసుకున్నారు అనుకుంటున్నావు?
గత సంవత్సరం ఎవరు తీసుకున్నారండి? ఉప్పు కలిపి మూడు వందలు కూడా ఇచ్చాం దాన్ని.
అదే అట్లా ఇవ్వద్దనే కదా ఈసారి నేను తీసుకుంటా అంటున్నా.
మీరు ఇవ్వద్దంటే ఆరాలండి, ఆరాలంటే పైన పోగొట్టలేదు కదండి.
మరి వాళ్ళు ఆరకుండా తీసుకున్నారా?
మరి ఆరకుండా తీసుకున్నారండి.
మరి ఎంత కట్ చేసిర్రు?
ఏం మరి పెట్టకపోతే ఏమంటారు రైతు? రైతు మాట్లాడండి, మంట మాట్లాడా రైతు?
మీరే కదా రైతు.
మేము రైతు అంటే మా సొంతం కాదండి. ఇప్పుడు మీరు రెండేళ్ళు ఎత్తున్నారండి మోదీ గారు, జగన్ గారు ఆరు ఏళ్ళు ఎత్తున్నారు. ఎవరికి చెప్తున్నారండి ఆ డబ్బులు?
పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలు ఎవరికి చెప్తున్నాడు? రైతు తీసుకున్నాడు, రైతుగా చేరుకుంటుందా? కౌలుకి చేసేవాడు చేస్తున్నాడు.
మరి అందుకే ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు?
ఇప్పుడు కౌలుకి చేసేవాడు చేను చెయ్యకపోతే
ఆరు ఇగో మీ మాట చెప్పారు కదా ఎమ్మెల్యే గారు గడప గడప వెళ్ళినప్పుడు కూడా లేదు లేదు ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే మీలారు షేర్ చేసేటోళ్ళంతా సంఘం అవ్వాలా,
అది ఎప్పుడు జరిగిందంటే అవును చెయ్యాలండి ఇది.
అలాగే అది మీరు మీరు అందరూ యూనియన్ ఎందుకు ఉండలేదు అది చెప్పండి.
అదే యూనియన్ లేక
మీకు యూనియన్ ఉండాలి ఉండాలి కదా,
అదే అదే మరి మేము మేమేం చేయగలం?
యూనియన్ ఉంటే అసలు ధాన్యమే లేదు.
ఎవరు ఏం చేస్తారు?
నష్టపోయే వాడికి మీరే యూనియన్ లేకపోతే రైతు ఎక్కడ ఇది అవుతాడు?
కాదయ్యా, మీరందరూ కనుక మీరందరూ చేయనట్టు ఎవరు చేస్తారు?
మీరు ఒకటి చెప్పండి. మీరు అలాగే మీరు రైట్
అయ్యా తిరిగాడు, తిరగకపోతే ఆయొత్తే మిల్లోడు కొన్నా రైతుకి పనికిరాదు.
మిల్లు ఆయన లేడు, మేమే కొంటాం ఈసారి, మిల్లు రాదు,
మీరు కొన్నా ఏమన్నా మీరు కొంటే మీరు ఎన్ని రోజులకే కానీ డబ్బు ఇరవై ఒక్క రోజుకి ఇస్తే ఇక్కడ కూలోడు ఉన్నాడండి.
ఇరవై ఒక్క రోజుకి ఇస్తాం.
ఇరవై ఒక్క రోజుకి మీరు మాకు కూలోడిని పంపేయండి, మీరు ఇరవై ఒక్క రోజు పోయాక ఇవ్వండి. అది ధర్మం ఉండాలా?
సరే,
రెండు నెలలు పోయాకంటే కూలోడు ఎవరు ఉంటాడండి? సాయంత్రం కట్టకపోతే ఆశ్రమం పంపమంటాడు. అది ఆడు ఏమని చేస్తాడు తెలుసా? మీరు దూరంకి పెట్టారు, నడండి పోలీస్ స్టేషన్ కడుతున్నారు. ఆ పోలీసు వాళ్ళు ఏమంటున్నారంటే నడండి మొత్తం కడుతున్నారు. అది ఇక్కడ వచ్చిన పరిస్థితి. మీరు తెలుసుకోకపోతేనే.
అది పోయి ఆయన అమ్మేసుకోవచ్చు, వద్దని ఎవడు అంటలేదు, సగానికి వెళ్ళిపోతుంది కదా రేటు, అదే కదా.
అది అది అది
బళ్ళు పడిందండి. రైటేనమ్మా.
ఇప్పుడు రైతు అంటే సచ్చరోడు కంటే దరిద్రంగా తయారయ్యాడు రైతు. సచ్చరోడికి యాభై వేల రూపాయలు జీతం అంటే ఆడికి రైతుకే ఉందండి బొక్క. రైతు ఊరసపోతే ఏం చేస్తాడు ఆడు? మరి అంటే నేను అన్నదా తప్ప?
మరి ఎదప్పు రైతులైతే రాజ్యం లేదంటున్నారు వాళ్ళు.
కదండి ప్రభుత్వం.
రైతు లేకపోతే అడుక్కుని ఎక్కడ కూడా పనికిరాదు దేశం.
ప్రభుత్వం ఎన్ని మొక్క అంటున్నా రైతు ఏమేమి మొక్క అండి?
ఊగినాని కొడుకులు ధాన్యం ఎవడ కొంటలేదన్నారు. పన్నెండు వందలు తెంగారు, ఏడు రోజులు ఇరవై ఏడు వందలు ఎందుకు అమ్ముతున్నారు? యా పోనీ మామూలుగా గుండెత్తి బియ్యం ఎంత అమ్ముతున్నారు? స్వర్ణ బియ్యం పదకొండు వందల రూపాయలు. నీ కొట్టుకాడికి వెళ్ళు, యా వీళ్ళు ఐదు వందలకి అమ్మించగలిగారు వీళ్ళు.
ఆ ధాన్యంలో బట్టి తొవిడే కేజీ నలభై రూపాయలండి, అది కూడా దొరుకుతూ అన్ని మిల్లు ఇస్తలేదు.
అది నేను ఎందుకంటే తౌడు రెండు వేల కొంత ఏడు రోజులు గేదె ఏం మేపుతాడు, పాలు అమ్మితే యాభై రూపాయలు.
ఆ ధాన్యంలో పుట్టింది కేజీ నలభై రూపాయలు తౌడు.
అదే ఎందుకు రైతుకి రైతుకి లేదు ఇంటికాడ కూకున్న ముప్పై ఐదు సంవత్సరాల వాళ్ళకి పద్దెనిమిది వేలు మొడ్డకుండా నాకు ఎందుకండి వాళ్ళకి?
దూడ మేపండి అంటారు, ఎక్కడ మేపుతామండి దూడని?
ఆ రైతు కష్టపడి పాడి గేదె మేపి పాలు తీసి అమ్ముతున్నాడు కాబట్టి ఆడికి ఏదో సబ్సిడీ మీద సాయం చేయాలి, ఎగసాయం రైతుకి చేయాలి. నీకు దూలెక్కంటే డాక్టర్ గారు ఏమన్నాడా, మీరు రైతు దెంగుతున్నాడు డబ్బులు, రైతు దెంగుతున్నాడు అంటే కోపం వచ్చింది ఆయనకి. మరి రైతే కదా తీసుకుంటున్నాడా, కౌలోడికి ఏమిస్తలేదు, వీడు పూకు దూలెక్కి కూడుతున్నాడు వీడు.
బొంగలు రైతు బొంగలు
ఈ లంచ వాళ్ళకి అందరూ పళ్ళకి ఏడితే పూకు నాకుతారు. అప్పుడు ఈ కూకుల వాళ్ళు అందరూ పియ్యగా తినాలి. నేను ఎలాగన్నానని కాదు, ఏం తింటారండి పండించకపోతే సార్?
అలా కాదు మరి, మానే మానేచ్చు కదా, మానేస్తే మానేసి మళ్ళీ ఇంకొకరు వెళ్ళిపోతున్నారు కదా మరి మీరు మీరు
అదే మరి అలాగని ఒకటి తగ్గించుకుంటున్నారు, అలాగని
అదే వచ్చింది.
ఇప్పుడు మీరు మా మీరు మానేయాలి కదా, కిట్టలేనప్పుడు మానేస్తే అందరూ మానేస్తే అప్పుడు వాళ్ళ తిరగతారు.
ఒకటి తగ్గించుకుంటున్నారు. అదే మానేయాలి, అదే మానేస్తే తిరగవుతుంది.
మరి మీరు మానతలేదు, మీరు మీరు మానేసి ఇంకొకటి వెళ్ళిపోయి తీసేసుకుంటున్నావు.
ఏమండో ఒక పంట ఓడుచుకుని రెండో పంట దండ పెడితే ఎవడో అప్పుడు తెలుసు.
మరి మరి నువ్వు తీసేసుకుంటున్నావు కదా మరి.